సభాధ్యక్షులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు, నా గురుతుల్యులు, నా తండ్రి గారి పితృ సమానులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, అలాగే శాసనసభ్యులు ప్రియమిత్రులు బుద్ధప్రసాద్ గారు, అదేవిధంగా శ్రీమాన్ తాతయ్య గారు, కృష్ణప్రసాద్ గారు, అలాగే బోడే ప్రసాద్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, సోదరులు పితాని సత్యనారాయణ గారు, శ్రావణ్ కుమార్ గారు, రైతు నాయకుడు శ్రీనివాస్ గారు, మాజీ మేయర్ శ్రీధర్ గారు, అలాగే వాసంశెట్టి సత్య గారు, సురేష్ గారు, లుక్కా సాయిరామ్ గారు, మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలు చాలామందికి వాళ్ళు మాట్లాడే అవకాశం రాకపోవటం కొంచెం నాకు కూడా బాధగానే ఉంది. ఎందుకంటే సమయాభావం వల్ల చాలామంది మాట్లాడించే అవకాశం ఇవ్వలేకపోయాం, మరి క్షమించండి. మరి ఈ రోజున మా రాజకీయ జీవితం గౌతు లచ్చన్న గారి అనుచరులుగా ఇందాక శోభనాద్రీశ్వరరావు గారు చెప్పారు, రంగా గారు బి లచ్చన్న గారు కలిపి స్వతంత్ర పార్టీ, లోక్దళ పార్టీ, జనతా పార్టీ ఈ కార్యక్రమాల్లో ఆయన శోభనాద్రీశ్వరరావు గారు అభ్యర్థిగా నుంచుంటే 72 నుంచి ఆయనకి ఎన్నికల్లో పనిచేశాం. మరి ఆ బీసీల కోసం పనిచేయటం వల్ల, ఒక బీసీ నాయకుడు వెనకాల నడవటం వల్ల లచ్చన్న గారి యొక్క అడుగుజాడల్లో నడిచి కొంత రాజకీయ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే దాన్ని కొంత జ్ఞానం అబ్బింది. మరి చాలా కాలం రాజకీయాల్లో ఏ పదవులు రాకపోయినా chandrababu naidu గారు ఎప్పుడు కూడా నేను ఏ రాజకీయ పార్టీలకి తరఫున పోటీ చేయలేదు. ఎప్పుడు కూడా ఫస్ట్ టైం ఏ పదవికి పోటీ చేయని వ్యక్తికి, పెద్దగా ఆర్థిక స్తోమత లేని వ్యక్తికి మరి chandrababu naidu గారు పిలిచి పార్లమెంటుకు పోటీ చేసే అవకాశం ఇచ్చారు. 2009లో తెలుగుదేశం పార్టీ తరఫున చాలా తక్కువ మంది పార్లమెంటు సభ్యులు గెలిచారు. అప్పుడు మనం అధికారంలో కూడా రాలేదు. ఫస్ట్ టైం నుంచున్న నాకు మరి ప్రజలంతా కూడా విజయం చేకూర్చి నన్ను పార్లమెంటుకి పంపిస్తే ఆ రోజున పార్లమెంట్లో నన్ను అంతా కూడా డబ్బులు లేవంట, ఎప్పుడు రాజకీయ అనుభవం లేదంట, మరి పెద్దగా బీసీ కులస్తుడంట, మరి గెలిచి వాళ్ళ పార్లమెంటుకు వచ్చాడని చెప్పి నాకు చాలా గౌరవంగా, ఆ గెలుపు నాకు చాలా గౌరవాన్ని ఇచ్చింది. నాకు ఆ సమయంలో నాకు పోరాడటానికి సమస్యలు కూడా ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ సమైక్యత కోసం చాలా తీవ్రంగా పోరాడాం.
పోరాడినా కూడా మరి ఆ రోజున తలుపులు మూసేసి, ఆ రోజున సీసీ కెమెరాలు ఆఫ్ చేసేసి, ఆ రోజున బిల్లు ప్రవేశపెడుతుంటే తీవ్రంగా బిల్లును వ్యతిరేకించడం కోసం పోరాడితే ఆ రోజున లోపల ఘర్షణ జరిగింది. లోపల ఏం జరిగింది అనేది సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల ప్రజానీకానికి తెలవలేదు. లోపల కొట్టారు. యూపీ నుంచి, బీహార్ నుంచి చాలా బలమైన, అక్కడ వాళ్ళ పుటకలే వేరుగా ఉంటాయి. వాళ్ళు కొడితే వాళ్ళకు తోపు తోస్తే మేము ఇక్కడ తోస్తే అక్కడికి వెళ్ళి పడతా ఉంటాం. అటువంటి ఘర్షణలో నాకు హార్ట్ అటాక్ వస్తే నన్ను వెంటనే 6 నిమిషాల్లో రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్ తీసుకెళ్లారు. chandrababu naidu గారు అక్కడే ఉన్నారు. ఆయన గబగబా వచ్చి ఈ హాస్పిటల్ నచ్చలేదు నాకు అని చెప్పి నన్ను అపోలో హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. అపోలో హాస్పిటల్ షిఫ్ట్ చేయడమే కాదు, ఈ ఢిల్లీలో నారాయణరావు గారికి వైద్యం చేయటం కరెక్ట్ కాదు, బాంబే పంపిద్దాం, బాంబేలో మంచి డాక్టర్ ఉన్నాడని చెప్పి నన్ను స్పెషల్గా బాంబే పంపించి సుజనా చౌదరి గారు, chandrababu naidu గారు తీసుకున్న డెసిషను, రమాకాంత్ పాండా అని చెప్పి ఒక డాక్టర్, 4 వాల్వులు పుడిపోయినాయి నాకు. అంటే చివరి దశలో ఉన్న ఆ సమయంలో బాంబేలో ఆపరేషన్ చేసి నన్ను బతికించడంలో ప్రధానమైన పాత్ర నారా chandrababu naidu గారు, సుజనా చౌదరి గారు. వారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. నాకు ఆపరేషన్ చేసిన డాక్టర్ కూడా రుణపడి ఉంటాను. నాకు chandrababu naidu గారు 3 సార్లు పోటీ చేసే అవకాశం ఇచ్చారు. నేను 2 సార్లు పార్లమెంట్ మెంబర్గా గెలిచాను. ఒకసారి అయితే ప్యానల్ స్పీకర్గా నాకు నా పేరు సెలెక్ట్ చేశారు. ప్యానల్ స్పీకర్ అంటే అది ఒక గొప్ప అదృష్టం. నేను స్పీకర్ స్థానంలో కూర్చుంటే ప్రధానమంత్రి దగ్గర నుంచి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలంతా కూడా కింద ఇదా సభా స్థలంలో కూర్చుంటారు. ఆ సభలో ఎవరు మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి, ఎవరు మాట్లాడకూడదు అని చెప్పి సభను నిర్వహించే అవకాశం చాలా అరుదైన అవకాశం. నేను చాలాసార్లు ఒక 50-60 సార్లు నేను ప్యానల్ స్పీకర్గా కూర్చుని ఆ సభ నడికే అవకాశం నాకు ఇచ్చారు అంటే అది నారా chandrababu naidu గారు ఇచ్చారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు చాలా సభల్లో, ఆయన మచిలీపట్నం సభలో కానీ రాజమండ్రి సభలో కానీ వచ్చినప్పుడు ముందుగా బుద్ధప్రసాద్ గారు చెప్పారు ఇందాక, నారాయణరావు పోరాట స్ఫూర్తే నాకు కూడా ఇన్స్పిరేషన్ వచ్చింది. నారాయణరావు ఆంధ్రప్రదేశ్ కోసం సమైక్యత కోసం ఆయన పోరాడుతుంటే నాకు కూడా పోరాటాలని ఉత్సాహం వచ్చింది అని చెప్పి ఆయన చెప్పాడు. మరి అటువంటి వ్యక్తి మనతో అలయన్స్ అయ్యి ఇద్దరు మరి బీజేపీ మరి జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్ అయినప్పుడు కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి వస్తుంది. నేను chandrababu naidu గారికి చెప్పాను, నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం, నా గురించి ఆయన చాలా గొప్పగా చెప్పారు. అటువంటి వ్యక్తి కోసం, అటువంటి స్నేహితుడి కోసం నేను త్యాగం చేయటం నాకు తప్పు కాదనిపించింది. నేను chandrababu naidu గారికి చెప్పాను, మీకు ఒకవేళ అలయన్స్లో నా సీటు కనుక అవసరం వస్తే నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను, నాకు ఏ రకమైన ఇది ఇబ్బంది లేదు, నాకు 3 సార్లు ఇచ్చారు, నేను 2 సార్లు గెలిచాను, ప్యానల్ స్పీకర్గా కూడా ఇచ్చారు, కాబట్టి ఈసారి మీరు జనసేనకు అవకాశం అవసరం వస్తే నా సీట్ ఇచ్చుకోండి అని చెప్తే chandrababu naidu ఆశ్చర్యపోయారు. అదేంటి నారాయణ, నిన్నేం అడగలేదుగా నేను అన్నారు. కాదండి, అవసరం వస్తే తీసుకోండి అని చెప్పాను. ఇవాళ రోజున chandrababu naidu గారు నా పనితీరు చూసి ఆయన పామర్రులో కానీ చాలా సభల్లో ఆయన ఏమన్నా అంటే నారాయణరావు సీటు త్యాగం చేయటమే కాదు, ఏమాత్రం కల్మషం లేకుండా తను తన మనుషులతో తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి. తప్పనిసరిగా ఆయన రుణం మేము తీసుకుంటాం. మేము అధికారంలోకి రాగానే నారాయణరావు గారికి సముచిత స్థానం ఇచ్చి ఆయన గౌరవిస్తాం అని చెప్పి ఆయన ఇవాళ రోజు నాకు ఆర్టీసీ చైర్మన్గా నాకు ఈ పదవిని ఇచ్చారు. ఆర్టీసీ చైర్మన్ అంటే నాకు చిన్నప్పటి నుంచి అనుభవం ఉన్నదే, సంబంధాలు ఉన్నదే. నేను 30 సంవత్సరాలు ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడిగా నేను మచిలీపట్నం డిపోలో ఉన్న ఆర్టీసీ కార్మికుల యొక్క సమస్యలు తెలుసు, ఆర్టీ డిపోలో యొక్క సమస్యలు తెలుసు. తప్పనిసరిగా నా అనుభవాన్ని అంతా ఉపయోగించి ఇవాళ రోజున ఎలక్ట్రిక్ బస్సులు వస్తే మనం నష్టం తగ్గుతుంది. అలాగే కార్మికులకి ఇది వరకు జరిగినటువంటి ప్రయోజనాలు ఇవాళ నాకు ప్రయాణికులకు ఎంత సమానమే, కార్మికులు సమానమే. కార్మికులు బాగుండాలి, సంస్థ బాగుండాలి. ప్రయాణికులకి ఆర్టీసీ అనేది వ్యాపార సంస్థ కాదు, ఒక సేవా సంస్థ. నష్టం వచ్చినా కూడా ఈ సంస్థలో ప్రభుత్వం ఆ నష్టాన్ని భరాయిస్తూ ఇవాళ రోజున ఆర్టీసీ సేవ చేస్తూ ఉంది. ఆర్టీసీని ముందు ముందు chandrababu naidu గారు మహిళలకి ఉచిత ప్రయాణం అనే దాని గురించి chandrababu naidu గారు ఎన్నికల ప్రచారం మేనిఫెస్టోలో పెట్టారు. తప్పనిసరిగా దాని గురించి అధ్యయనం చేసి దానికి సరిపడా ఏర్పాట్లన్నీ చేసుకుని మహిళలకి chandrababu naidu గారు ఎప్పుడంటే అప్పుడు మేము సిద్ధంగా ఉన్నాం మహిళలకి ఫ్రీ సర్వీస్ చేయడానికి. మరి తప్పనిసరిగా chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధరేశ్వరి గారు, వీరు ముగ్గురు కూడా నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని తప్పనిసరిగా న్యాయం చేస్తానని చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
దయచేసి ఒక్క నిమిషం ఆగండి. ఇప్పటి వరకు ఏ దండ తీసుకురండి. అరే కాదన్నా, అరే ప్రభు ప్రభు
బొల్లయ్యన్న
త్వరగా.
బొల్లయ్యన్న గారు మైక్ తీసుకుని రన్ చేయాల.